Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే కావ్య రాజ్కి మాట ఇచ్చిన ప్రకారంగానే అపర్ణని ఇంటిలోంచి బయటికి వెళ్ళనివ్వకుండా, ఇక మీరు ఎక్కడికి వెళ్తారు, తేల్చుకోవాల్సిన లెక్కలు బాగా ఉన్నాయి, అయినా ఇంటిలో సమస్యలకి భయపడి ఓడిపోయి వెళ్ళిపోతున్నారు, మీరేమీ గెలవలేదు అని చెప్పి కావాలని అపర్ణని అంటుంది కావ్య. ఆ మాటలకి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. చూడు వదిన, నువ్వు ఎలాగో బయటకు వెళ్ళిపోతున్నావని ఈ కావ్య తెగ రెచ్చిపోతుంది, ఇంకా ఏమీ చెయ్యలేవని అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, రుద్రాణి అని చెప్పి గట్టిగా పేరు పెట్టి పిలుస్తుంది ఇక కావ్య. కావ్య అలా పిలిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. మీరు సైలెంట్గా ఉండకపోతే మీ మర్యాదని మీరు కోల్పోతారు. ఇది మా ఇంటి కుటుంబ గౌరవం గురించి జరుగుతున్న చర్చ, ఇందులో నా పాత్ర చాలా ఉంది, దానికి సంబంధించిన విషయాలే మేము అత్తా కోడల్లో లెక్కలు తెలుసుకోబోతున్నాం, మధ్యలో మీరు వచ్చారంటే మీ మర్యాదని కోల్పోతారు అనగానే వెంటనే పక్కనే ఉన్న స్వప్న ఇంకా నయ్యం రుద్రాణి అని పిలిచింది. ఇంకొకసారి గనక ఇన్వాల్వ్ అయితే పేక పట్టుకొని అవతలకి ఇసిరేసినా ఇసిరేస్తుంది. అసలే చాలా కోపంలో ఉంది కావ్య, సైలెంట్గా నోరు మూసుకొని ఊరుకోండి అని చెప్పి ఇక అంటుంది ఒక పక్క స్వప్న. ఇక అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఏంటి నేను ఓడిపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవును మీరు ఓడిపోయారు, ఇంట్లో చాలా సమస్యలుంటాయి, అంత మాత్రానే ఇల్లు వదిలి వెళ్ళిపోతారా? ఆ సమస్యలకి పరిష్కారం వెతకాలి కానీ అలా వదిలేసి ఎలా వెళ్ళిపోతారు? అయినా మీ అబ్బాయి నిజం చెప్పకపోయినంత మాత్రాన ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి? ఇది మీ ఇల్లు, మీరు ఇంట్లోంచి బయటకు పెట్టినంత మాత్రాన మీ అబ్బాయి నిజం చెప్తాడా? ఎప్పటికీ చెప్పరు. ఆ బిడ్డ హాయిగా ఇక్కడే దుగ్గిరాల వంశానికి వారసుల్లా పెరుగుతూ ఉంటాడు. ఇక ఈ రుద్రాణి ఇంకా తన కొడుకుని అందలం ఎక్కించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. నిన్నగాక మొన్నొచ్చిన అనామిక ఈ ఇంటికి మహారాణిని అయిపోయానని ఈ ఇంటి పరువుని పదే పదే పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వెళ్తుంది. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఇల్లు ముక్కలైపోతుంది. అప్పుడు మీరు అనుకున్నట్టు చాలా బాగుంటుంది కదా అనగానే ఒక్కసారిగా అపర్ణకి మైండ్ మామూలుగా అవుతుంది. నిజమే కదా కావ్య చెప్పింది అని చెప్పి ఆలోచనలోకి వస్తుంది. ఇక వెంటనే అర్థమైంది. నేను ఇల్లు వదిలి వెళ్ళను, కానీ నేను ఇల్లు వదిలి వెళ్ళకుండా నేను ఓడిపోయానని అంటున్నావు కాబట్టి నీకు కూడా నేను సవాల్ విసురుతున్నాను. ఖచ్చితంగా నువ్వు సమర్థవంతురాలువైతే ఈ రాజ్ ఏ నిజమైతే బయట పెట్టట్లేదో ఆ నిజాన్ని నువ్వు బయట పెట్టాలి. ఈ బాబు వెనకాల ఎంత నిజం ఉందో బయట పెట్టాలి. అప్పటి వరకు నేను ఇల్లు వదిలి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పి అపర్ణ అనడంతో మొత్తానికైతే అపర్ణని ఇల్లు వదిలి వెళ్లకుండా చేస్తుంది కావ్య. రాజ్కి ఇక అర్థమైపోతుంది, అంటే నిన్న నాతో కళావతి ఏ మాట చెప్పిందో ఆ మాట ప్రకారం మమ్మీని ఏదో రకంగా మాటల్లో మాటలు పెట్టి ఇల్లు వదిలి వెళ్లకుండా చేసింది అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మరొక పక్క ఇక సుభాష్కి అర్థమవుతుంది, కావ్య ఎందుకు నేను చెప్పాలనుకున్న రహస్యాన్ని మధ్యలో ఆపేసి ఈ విధంగా మెలకలు పెట్టి ఎందుకు మాట్లాడింది, కావ్య అసలు ఏమనుకుంటుంది అని చెప్పి కావ్య దగ్గరికి ఎవరు లేని టైంలో వచ్చి, అమ్మ కావ్య, అసలు ఈ విషయంలో ఎక్కడ బీజం పడిందో అక్కడి నుంచి మొత్తం కూడా బా ఇక విషయం అంతా రహస్యం అంతా నేను బద్దలు కొట్టే టైంలో ఎందుకమ్మా నన్ను ఆపావు నువ్వు కావ్య అని చెప్పి సుభాష్ అడుగుతాడు. మామయ్య గారు, ఈ విషయంలో మొత్తానికి మీ తప్పు ఎక్కడా లేదు, కానీ తప్పు జరిగిందని అనుకుంటున్నారు అంతే. ఆ విషయంలో మీ తప్పు లేకుండా మీరు తప్పు చేశానని అందరి ముందు తలదించుకొని చెప్పే పరిస్థితి రాకూడదని ఆపాను మావయ్య గారు అని చెప్పి అంటుంది కావ్య. కావ్య మాటలకి ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. అమ్మ కావ్య, ఈ విషయం నీకు తెలుసా అనగానే, తెలుసు మావయ్య, నేను మొత్తానికి ఆ బిడ్డ గురించి ఏదో రకంగా నా ప్రయత్నం నేను చేస్తూ వచ్చాను. ఆ ప్రయత్నంలో భాగంగా మీరు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా ఆ మాయ చాలా ఫోటోలు సృష్టించింది. అది నాకు బాగా అర్థమవుతుంది. అందుకే ఈ విషయం వెనకాల ఏమి దాగుందో తెలుసుకునే వరకు ఈ విషయం బయటికి రాకూడదు మామయ్య. ఆయన ఎంతో కష్టపడి ఈ తప్పును తన మీద వేసుకొని ఆయన అందరి ముందు నిందలు మోస్తుంది దేనికి? ఖచ్చితంగా మీరు ఎక్కడా కూడా తలదించుకునే పరిస్థితి రాకూడదు, అత్తయ్య మనసు బాధ పెట్టకూడదని ఆయన మనసు నిండా సంకల్పించుకొని ఆ బిడ్డని తన బిడ్డగా తీసుకొని వచ్చారు. అలాంటప్పుడు మీరు ఈ విషయాన్ని బయట పెడితే అత్తయ్య ప్రాణాలకే ముప్పు. అందుకే ఖచ్చితంగా ఈ విషయంలో ఆ మాయా సంగతి, ఆ మాయ ఏ రకంగా ఏ రకంగా ప్రూఫ్లు తీసుకొని వచ్చి ఆ బిడ్డని మీ బిడ్డగా చెప్పిందో ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటాను మామయ్య. అప్పుడు వరకు దయచేసి ఈ విషయాన్ని ఎలాంటి ప్రమాదమైన పరిస్థితుల్లో అయినా మీరు బయట పెట్టకండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కావ్య.
కావ్య సుభాష్తో మాట్లాడుకున్న మాటలంతా కూడా రాజ్ అయితే వింటాడు. అంటే కళావతికి నిజం తెలుసు అన్నమాట. కళావతి ఏ రకంగా నిజం తెలుసుకుంది? మాయ గురించి మొత్తం తెలుసుకుంది, అలాగే డాడీ గురించి అంతా తెలుసు. అందుకే అనుకుంటా ఖచ్చితంగా టైం అడిగింది. ఏ రకంగా కళావతి ఈ విషయంలో ఏ రకంగా తెలుసుకుంటుంది? అసలు మాయా గురించి అంతా తెలుసు, మాయాకి డాడీకి పుట్టిన బిడ్డని తెలుసు. అలాంటప్పుడు నిజాన్ని బయట పెడతానని ఎలా అంటుంది? అసలు ఏం చేయబోతుంది అని చెప్పి కావ్య రూములోకి రాగానే కళావతి అని చెప్పి అడుగు పిలుస్తాడు. ఏంటండి అనగానే, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కనీసం నీ మనసుకి అంతా విషయం తెలుసు, ఈ బాబు ఎవరి బాబో తెలుసు, ఖచ్చితంగా ఆ బాబు వెనకాల ఏముందో తెలుసు. అలాంటప్పుడు నిజాన్ని బయట పెడతానని ఏ విధంగా చెప్తున్నావు? ఈ నిజం బయటకు రాకూడదనే కదా ఈ బిడ్డని నేను నా బిడ్డగా ఇంటికి తీసుకొని వచ్చింది అని చెప్పనగానే, అవునండి, మీరు మామయ్య విషయంలో తప్పు మీ మీద వేసుకొని ఇంటికి తెచ్చారు, కానీ సమస్య అక్కడే మొదలైంది. నిజానికి మామయ్య ఈ తప్పు చేయలేదండి, కానీ మీరు ఇక మామయ్య చేశాడేమోనని ఈ బిడ్డని మీరు తీసుకుని వచ్చారు. కానీ నిజానికి ఈ బిడ్డకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధము లేదు, ఆ బాబు అసలు ఈ ఇంటి బిడ్డే కాదు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా కావ్య మాటలకి రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు కళావతి? తప్పైనా ఒప్పైనా నిజాయితీగా ఒప్పుకోవాలి. డాడీ ఇక మత్తులో ఉన్నప్పుడు ఆ మాయతో కలిసి తప్పు జరిగింది, అందుకే ఆ తప్పుకు తగ్గ ప్రతిఫలంగా ఈ బాబు పుట్టాడని నాకు ఇక మాయా చెప్పింది, అలాగే డాడీ చెప్పాడు. నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే, లేదండి, ఏ కన్న తల్లైనా బిడ్డని వదులుకోలేదు. ఎలాంటి క్రూరత్వం కలిగిన మనిషి అయినా బిడ్డని వదిలేసి హాయిగా ఒక దగ్గర ఉండలేదు. అంతెందుకండి, ఈ బిడ్డ ఇక మనకి ఇంట్లో ఎప్పటి నుంచి తెలుసు, మీరు తెచ్చినప్పటి నుంచి తెలుసు. వాడికి ఒక్కరోజు జ్వరం వచ్చినందుకే ఇల్లు ఇల్లంతా తల్లడిల్లిపోయి ఒక్కసారిగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వాడికి ట్రీట్మెంట్ ఇప్పించి ఇంటికి తీసుకుని వచ్చి నానా గందరగోళం చేశాం. అదంతా కూడా ఇక మన ఇంట్లో జరుగుతూ ఉన్నా కూడా కన్న తల్లిగా తన మనసు ఏ రకంగా ఉంది ఒక్కసారి ఆలోచించండి. ఏ కన్న బిడ్డకైనా దూరంగా ఏ కన్న తల్లి ఉండలేదండి. కానీ ఆ తల్లి ఉంది అంటే ఆ తల్లి వెనకాల ఏదో పెద్ద విషయమే దాగుంది. తను కావాలి కావాలని ఈ ఇంటికి ఆ బిడ్డని తెచ్చి నాటకం ఆడుతుందని నాకు అనుమానం వచ్చింది.
అందుకే నేను ఆఫీస్లో అన్ని విధాల ఎంక్వైరీస్ మొదలుపెట్టాను. అసలు జరిగిందేంటి, జరగందేంటి, అందులో ఎంతవరకు న్యాయం ఉంది, మామయ్య తప్పు చేశాడా లేదా అని చెప్పి చాలా వరకు ఆలోచించాను. నిజానికి ఇక మాయ చెప్పిన ప్రకారం అయితే మామయ్య ఏ తప్పు చేయలేదు. ఖచ్చితంగా వైజాగ్ వైజాగ్లో ఇక ఆ రోజు పార్టీ జరిగిన విషయాలన్నీ కూడా నేను అక్కడున్న మేనేజర్తో మాట్లాడాను. నేను మాట్లాడిన మాటలకి ఆయన మొత్తం కూడా నాకు సీసీటీవీ ఫుటేజ్ పంపించాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో మావయ్య ఫుల్గా డ్రింక్ చేశారు. డ్రింక్ చేసిన తర్వాత ఇక ఇక నిద్రలోకి జారుకున్నారు. అక్కడ వరకు సీసీటీవీ ఫుటేజ్ ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి లేదు. ఏం జరిగిందా, ఏం జరగబోయిందా అని చెప్పి నేను ఒక్కసారిగా నా మైండ్తో నేను ఆలోచన చేశాను. కానీ ఇక్కడే ఆ మాయ పప్పులో కాలేసింది. కరెక్ట్గా ఏ రోజైతే మావయ్య అక్కడ మీటింగ్కి అటెండ్ అయ్యారో అక్కడ సంబంధించిన ఆ రోజు తేదీ ప్రకారం చూసుకుంటే బాబుకు చూసుకుంటే వయసు ఖచ్చితంగా తేడా వస్తుంది. అదే నేను ముఖ్యంగా తెలుసుకున్నాను. ఈ విషయంలో మావయ్య తప్పు లేదని అనగానే ఒక్కసారిగా రాజ్ కావ్య చెప్పిన మాటలన్నిటికీ దెబ్బకి ఆశ్చర్యపోతాడు. అంటే ఏం మాట్లాడుతున్నావు కళావతి, ఈ బిడ్డ వయసుకి ఇక డాడీ అక్కడ ఉన్నదానికి సంబంధం లేదంటావా అని చెప్పనగానే ఖచ్చితంగా సంబంధం లేదు. ఖచ్చితంగా ఈ బాబుకి సంవత్సరం ఉంటుంది. అంటే కనీసం మన పెళ్ళయి ఇప్పుడు సంవత్సరం, అంతకుముందు ఇక మావయ్య ఆ మీటింగ్కి అటెండ్ అయితే ఖచ్చితంగా ఈ బిడ్డ మావయ్యకి పుట్టిన బిడ్డ అని చెప్పి చెప్పిందని మనం నమ్మచ్చు. కానీ ఈ బిడ్డకి కరెక్ట్గా ఇప్పుడు సంవత్సరం, కానీ మాయ చెప్పిన లెక్కల ప్రకారం ఎయిట్ మంత్సే వస్తుంది. అలాంటప్పుడు ఈ బిడ్డ మావయ్య గారికి ఎలా పుట్టినట్టు? మీరది మర్చిపోయారా? అసలు మీరు నిజానికి మాయ చెప్పినట్టుగా ఈ బిడ్డ నిజంగానే మావయ్య గారికి పుట్టిందని ఇంటికి తెచ్చుకున్నారు తప్పించి ఒక్కసారైనా ఆలోచించారా? మావయ్య గారు ఎప్పుడు కూడా తప్పు చేసే మనిషిలా మీకు అనిపించారా అని చెప్పి కావ్య అంటుంది. కావ్య మాట్లాడిన మాటలకి రాజ్ ఒక్కసారిగా ఇక నిజము నిజమే, బాబుకి అలాగే అక్కడ ఉన్న డేట్లకి ఎలాంటి సంబంధము లేదు. నేను ఏదో హడావుడిలో బాబుని తీసుకుని ఇచ్చేసరికి డాడీ చనిపోతారేమోనని భయంతో నేను అవన్నీ కూడా మర్చిపోయాను కళావతి. నువ్వు చెప్తుంటే నాకే అనిపిస్తుంది నిజంగానే ఇవన్నీ కూడా ఫేక్గా అనిపిస్తున్నాయి. ఆ మాయ కూడా చాలా ఫేక్ అని ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు రాజ్. కానీ కళావతి ఆ మాయ చూపించిన ఫోటోల ఆధారంగా చూసుకుంటే ఇక డాడీకి పక్కనే చాలా క్లోజప్లో ఆ మాయ ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలు కన్నా బయట వస్తే మన ఇంటి కుటుంబ గౌరవం మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది కళావతి అనగానే, అవునండి మీరు చెప్పినట్టుగా ఆ ఫోటోల్ని ఆ మాయని ఎక్కడ సప్త సముద్రాల వెనకాల దాక్కుని ఉన్నా దాన్ని తీసుకొని అందరి ముందు దాని బట్న బండారం బయట పెట్టాలని నేను కూడా అత్తయ్యతో ఛాలెంజ్ చేశాను, నిజాన్ని బయటకు తీసుకురావాలని అనగానే రాజ్ ఒక్కసారిగా కావ్యం చూస్తూ ఆశ్చర్యపోతాడు. కావ్య ఇంత ఇంటెలిజెంట్గా మొత్తానికి ఎక్కడి నుంచి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసిందో, నిజాన్ని ఎంత ఇదిగా బయటకు లాగాలని చూస్తుందో మనసులో అనుకుంటాడు. మరి కావ్య, మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? ఈ బిడ్డ గురించి నిజాలు అన్నీ కూడా తన దగ్గర ఉన్నాయి. ఎలాంటి సంబంధించిన విషయాల్లో అయినా అవి మాత్రం బయటికి రావడానికి వీల్లేదు. అవి గనక బయటికి వస్తే ఇక ఎవ్వరు కూడా ఈ ఇంటి గౌరవాన్ని కాపాడలేరు అని చెప్పి రాజ్ అయితే అంటాడు. ఆ మాటలకి అవునండి మీరు చెప్పినట్టుగా నిజంగా ఆ ఫోటోలు నిజమైతే మనం అనుకున్నట్టు మన గౌరవం బయటకు వచ్చేస్తుంది. కానీ అవి ఫేక్ ఫొటోస్ అని నా మనస్సాక్షి చెప్తుంది. ఖచ్చితంగా ఆ మాయ ఈ రోజుకి ఫోన్ మీకు చేయలేదు. ఎందుకు చేయలేదో ఏమో. ఈసారి కనుక ఫోన్ చేస్తే ఎక్కడున్నావో, నిన్ను కలవాలి, డబ్బు ఇవ్వాలి అని చెప్పి మీరు నాగ్గా కా తనని కలుస్తానని చెప్పండి. నేను కూడా మీతో పాటు వస్తాను. అప్పుడు దాని నోట్లో నుంచి ఏ రకంగా నిజం రప్పించాలో మనకు నాకు బాగా తెలుసు అని చెప్పి అంటుంది. ఇక కావ్య ఆ రకంగా చెప్పేసరికి రాజ్ కూడా సరే అన్నట్టుగా ఊరుకుంటాడు. ఇక ఇక్కడ ఇలా ఉంటే మరొక పక్క పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఎవరు లేని ప్లేస్లో ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాహుల్ అయితే ఇక వెంటనే కూడా, మమ్మీ ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు? నాకైతే ఒకటే భయంగా అనిపిస్తుంది. మొన్న మొన్న ఆ స్వప్న డబ్బుల దగ్గర డబ్బులు కొట్టేశాం, కానీ అది రివర్స్ గేర్లో మన డబ్బులే మనకు కొట్టేసి మనల్ని చితక బాధింది. ఇప్పుడు ఈ విషయం చాలా పెద్ద విషయం. ఈ విషయం గాన బయటకు వస్తే ఇక స్వప్న మనల్ని ఏదో కొట్టినట్టు కాదు, చివరాఖరికి తిన్నగా పోలీస్ స్టేషన్లో ఉంటాం మమ్మీ, నాకెందుకో చాలా భయం వేస్తుంది అని చెప్పనగానే, నోరు మీరా రాహుల్, ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరం నుంచో ఈ ప్లాన్ని వర్కౌట్ చేస్తున్నాను. ఇది అంత తొందరగా మన చేతుల నుంచి పోదు. ఇంకా ఎవరొచ్చినా ఏ రకంగా ఉన్నా ఏ రకంగా బయట పెడతారు. మొత్తానికి ఇంటి గౌరవం, ప్రతిష్ట, మర్యాద అంతా కూడా ఆ ఫొటోస్లోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాజ్ కానీ సుభాష్ కానీ ఎవరు ఏమీ చేయలేరు. ఇక ఖచ్చితంగా రాజ్ బిడ్డను తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ స్థానంలో నువ్వు కూర్చుందువు కానీ కళ్యాణ్ కూర్చోడానికి వీల్లేదు. కళ్యాణ్కి అసలు ఏమీ రాదని చెప్పి ఇక నేను అడ్డు తగులుకుంటాను. ఇంటికి పేరు ప్రతిష్టలుగా ఉన్న ఇంటి పెద్దలు అయిన అపర్ణ వదిన అలాగే అన్నయ్య ఇద్దరు రాజ్ వెళ్ళిపోవడం వల్ల వాళ్ళిద్దరు గొంతులు కూడా మూగపోతాయి. ఆఫీస్ అంతా మన ఇష్టారాజ్యం. అందుకే కదరా ఎంతో కష్టపడి ఆ మాయని ఇదిగో ఈ రకమైన బ్లాక్మెయిల్కి దించమని చెప్పి చేసింది. ఇక ఈ విషయంలో ఎందుకురా భయపడతావు? ఖచ్చితంగా ఈ స్వప్న, ఈ అనామిక వీళ్ళందరూ చిన్న చిన్న పాములు. కరెక్ట్గా కొట్టి చూడాలనుకున్నాను. ఇక మన చేతికి చిక్కిపోయినట్టే. రాజ్ బయటికి వెళ్ళిపోతాడు. హ్యాపీగా ఇంటికి మహారాణిలాగా నేను కంపెనీ బాధ్యతలు అప్పచెప్తారు నీకు. హాయిగా మన జీవితం చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఆ ఫొటోస్ని ఇక ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా చేస్తే ఆ ఫోటోలు వచ్చాయో నీకు కూడా తెలుసు కదా. కాబట్టి నువ్వేమీ భయపడద్దు, నాకు అలాగే భయపెట్టద్దు అని చెప్పి అంటాడు అంటుంది రుద్రాణి. ఆ మాటలకి ఇక వెంటనే అటువైపుగా వస్తున్న స్వప్న వింటుంది. ఏంటి ఇంకొక రకమైన ప్లానా? అసలు మీరు నిజంగా మనుషులా లేకపోతే పశువులా? ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంట్లోనే తింటూ పిన్నింటి వాసాలే లెక్క పెడతారా? నిజానికి నన్ను ఒక మంచిదాన్ని కానట్టుగా సృష్టించాలని వేరొక అబ్బాయితో ఇంట్లో నుంచి నా క్యారెక్టరే మంచిది కాదని నన్ను అందరి ముందు తక్కువ చేసి మాట్లాడారు. అక్కడికి అయిపోయిందనుకున్నాను. తర్వాత చాలా రకాలుగా నన్ను టార్చర్ చేస్తూ కడుపుతో ఉన్నానని కూడా లెక్క లేకుండా నేను తాగిన మత్తులో నేను తాగిన పాలల్లో మత్తును కలిపి నా దగ్గర ఆస్తిని కొట్టేశారు. అయినా కూడా పోనీలే కదా అని ఊరుకున్నాను. కానీ ఇప్పుడు చివరాఖరికి ఈ కుటుంబాన్నే నాశనం చేయాలని చూస్తారా? అసలు వీళ్ళకి బుద్ధంటూ ఎప్పుడు రా వస్తుంది అని చెప్పి ఇక స్వప్న సీరియస్గా కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య ఇటు రావే అని చెప్పి తీసుకొని వస్తుంది. ఏంటక్క ఏంటి ఏమైంది అనగానే, ఏమైందంటే ఇంట్లో ఇంత గొడవలకి కారణం ఎవరో తెలుసా అని చెప్పి అనగానే, ఎవరు ఎవరు అని చెప్పి అడుగుతుంది కావ్య. ఎవరంటావంటే నా భర్త నా అత్త, వాళ్ళిద్దరూ నర్రూప రాక్షసులు. ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది ఏదో ఎవరో వెనకాల నడిపిస్తున్నారని నాకు ఎందుకో అనుమానం వచ్చి ఈ మధ్య మా అత్తని నేను కొంచెం ఫాలోయింగ్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు వాళ్ళిద్దరూ మూలకు వెళ్ళి ఇక ఈ ఇంటి గౌరవం ప్రతిష్ట అన్నీ కూడా ఫొటోస్లో ఉన్నాయి. ఆ ఫొటోస్లు తీయించడానికి మనకి ఎంతగానో టైం పట్టిందని వాళ్ళిద్దరూ చెప్పుకుంటున్నారు.
ఏంటే నువ్వు మాట్లాడేది అని చెప్పి కావ్య అనగానే, అవునే కావ్య, నా కాల్ నా చెవులతో నేను విన్నాను. వాళ్ళిద్దరూ ఏవో ఫోటోలు వాళ్ళ దగ్గర ఉన్నాయంట, ఆ ఫోటోల వల్ల ఈ ఇంటి గౌరవం మొత్తం కూడా పోతుంది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటున్నారే అని చెప్పి అనగానే, అంటే ఆ ఫోటోలు ఇక రుద్రాణి మాట్లాడిన మాటలకి సంబంధం ఏమైనా ఉందా, కనీసం ఆ మాయకి అలాగే వీళ్ళిద్దరికీ ఏమైనా సంబంధం ఉందా అని చెప్పి, అంటే మాయ పంపించే ఫొటోసు ఇవేనా అని చెప్పి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు కావ్య, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావేంటి, మాయ అంటున్నావేంటి అని చెప్పి అనగానే, మాయా నీకు తెలుసా అని చెప్పి కావ్య అడుగుతుంది. మాయా మాయ నాకు తెలిసే అని చెప్పి అంటుంది. ఎవరు అనగానే, ఇంకెవరు, నా భర్త, నా మొగుడు ఉన్నాడు కదా, వాడి ఫ్రెండు, అది చాలా టెక్కు దానికి, అది ఎప్పుడు చూసినా ఎవరికి ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తూ బ్రతికేసే టైపు, దాని పేరు తెలియట్లేదా మాయ అంటే, ఒక మాయ లేడని అని చెప్పి అనగానే దెబ్బకి ఇక కావ్యకి అనిపిస్తుంది, అమ్మయ్యా అంటే మొత్తానికి మాయ గురించి తెలిసిపోయినట్టే అని చెప్పి, స్వప్నక్క నీకు మాయ గురించి ఏమన్నా తెలుసా, మాయ ఎక్కడుంటుందో తెలుసా అనగానే, నాకు మాయ వైజాగ్లో ఉంటుందని తెలిసే, ఎందుకంటే రెండు మూడు సార్లు ఇక రాహుల్ మాయతో కలిసి మాట్లాడుతున్నప్పుడు ఎవరు అనగానే మాయ నా ఫ్రెండు వైజాగ్లో ఉంటుందని చెప్పాడు, దాన్ని బట్టి వైజాగ్లో ఉంటుందని తెలుసు, అలాగే రాహుల్ ఫోన్లో తన ఫోన్ నంబర్ తెలుసు అనగానే, అక్క మనకి ఎప్పటి నుంచో ఒక విషయంలో ఇంట్లో ఇల్లంతా అల్లకల్లోలంగా మారిపోయింది కదా, ఈ విషయానికి సంబంధించిన కొన్ని క్లూలైతే నాకు కావాలి, జరిగినవన్నీ కూడా నీకు తరువాత చెప్తాను, ప్రస్తుతానికి ఆ మాయా సంబంధించిన ఫోన్ నెంబర్ని రాహుల్ ఫోన్లోంచి నువ్వు నాకు తీసుకొనివ్వు, ఖచ్చితంగా నాకు మాయతో పనుంది అనగానే, ఏమైంది కావ్య ఏమైంది అనగానే, ఏమీ అవ్వలేదు, నేను చెప్తానన్నాను కదా, నువ్వు మాత్రం ఖచ్చితంగా ఫోన్ నెంబర్ని నాకు తీసుకొనిరా అని చెప్పి అనటంతో సరేనని ఇక కావ్య చెప్పినట్టుగా రాహుల్ ఫోన్ని ఇక రాహుల్కి తెలియకుండా అందులో ఉన్న ఇక మాయ ఫోన్ నెంబర్ని తీసుకుంటుంది స్వప్న. తీసుకొని సరాసరి తీసుకొని వచ్చి ఇస్తుంది. తన అడ్రస్ ప్రకారం చూస్తే ఇక తను లోకల్లే ఉన్నట్టే తెలుస్తుంది. ఇక కావ్యకి హ్యాపీగా అనిపిస్తుంది, అమ్మయ్య ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా ఈ మాయ అనుకున్నాను, అంటే ఇక ఈ లోకల్లోనే ఉంటూనే ఇంత రాజకార్యం వెలగపడుతుందన్నమాట, దీని సంగతి ఇలా కాదు అని చెప్పి ఏమండి అని చెప్పి రాజుని పిలుస్తుంది. ఏంటి కావ్య అని చెప్పి లేకగానే, నాకు ఈ బిడ్డతో కొంచెం పనుంది, ఈ బిడ్డని నా చేతికి ఇస్తారా అని చెప్పి అనగానే, ఏమైంది కళావతి అనగానే, అయ్యో నేను చెప్పాను కదండి, ఎక్కడ సప్త సముద్రాల వెనకాల దీ వీడి తల్లి దాక్కున్నా తీసుకొని వస్తానని అనగానే ఒక్కసారిగా రాజ్, ఏమైంది కళావతి, ఆ మాయ గురించి నీకు తెలిసిందా అనగానే తెలిసింది, ఆ మాయ ఎక్కడ ఉంటుందో తెలిసింది, ఇక ఈ బిడ్డను తీసుకుని వెళ్ళి ఆ మాయ నోట్లో నుంచి నిజాన్ని కక్కిస్తాను అని చెప్పి అనగానే నేను కూడా వస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. సరే మీరు ముందు రావద్దు, మీరు గనక ముందు గనక వచ్చుంటే ఏదో ఒకటి జరిగి ఎక్కడికైనా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, నేనంటే ఆ మాయకి తెలియదు కాబట్టి ఖచ్చితంగా నేను వెళ్తాను అని చెప్పి కావ్య ఇక బిడ్డను తీసుకొని వెళ్తుంది. వెళ్ళి సరాసరి ఇక మొత్తానికైతే మాయ ఇంటికి చేరుకుంటుంది. మాయ ఇంట్లో ఉంటుంది. మాయకి ఇక కాలింగ్ బెల్ కొట్టగానే మాయ డోర్ తెరుస్తుంది. తెరిచేసరికి చేతిలో ఉన్న బిడ్డతో ఇక కావ్య నుంచొని ఉంటుంది. నుంచొని ఉండగానే ఇక ఒక్కసారిగా మాయ షాక్ అయిపోతుంది. నా బిడ్డ ఇదేంటి, ఏ ఈవిడెవరు అని చెప్పి చూస్తూ ఉంటే, ఏంటి నన్ను ఆశ్చర్యంగా చూస్తున్నావా, ఈ బిడ్డ నాకెక్కడదని, ఈ బిడ్డ ఆ ఇంటికి వారసుడని చెప్పావు కదా, అందుకే ఈ ఇంటిని వెతుక్కుంటూ నిన్ను కూడా తీసుకుని వెళ్ళి నీకు అలాగే ఇక ఈ బిడ్డని అందరికీ కూడా దుగ్గిరాల వారసులని పరిచయం చేద్దామని వచ్చాను అని చెప్పి అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, నిజమే మాట్లాడుతున్నాను అని చెప్పి డోర్నేస్తుంది. డోర్నేసి లోపలికి వచ్చి ఇక చెంపని చెళ్ళుమని కొడుతుంది. కొట్టగానే, ఏయ్ ఎవరు మీరు, నన్నెందుకు కొడుతున్నారు, డోర్నెందుకు లాకేశారు అనగానే, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ బిడ్డ ఎవరి బిడ్డే, ఈ బిడ్డ మా ఇంటికి సంబంధించిన బిడ్డ, మా మావయ్య గారికి నీకు పుట్టిన బిడ్డ, ఎవరికి చెప్తావే నీ నాటకాలు, ఈ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేసుకొని తీసుకొని వస్తున్నా, ఈ బిడ్డ నీకు ఇంకెవరికో పుట్టిన బిడ్డని తేలింది, ఈ విషయాన్ని అందరి ముందు బట్ట బయలు చేస్తానని ఏదో మాటలు మాట్లాడావు కదా, పద పోలీస్ స్టేషన్కి, అక్కడే నీ విషయాలన్నీ బయట పెడతాను అని చెప్పి అనగానే ఇక వెంటనే మాయకి చెమటలు ముచ్చెమటలు పట్టిస్తుంది. ఆ ముచ్చెమటల్లో ఇక ఏం చెప్పాలో తెలియక నాకు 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 డోర్ తీ, నేను బయటకు వెళ్ళాలి అనగానే, నిన్ను డోర్ తీసి బయటకు పంపించేస్తే నిజం ఎవరే చెప్పేది అని చెప్పి ఇంకొంచెం చంపని చెళ్ళుమని వాయిస్తుంది. ఇక ఈ లోపల నీ ఫోన్ ఇవ్వే, నీ వెనకాల ఎవరున్నారో తెలుసుకోవాలి అని చెప్పి ఫోన్ని గట్టిగా లాక్కుంటుంది. లాక్కోగానే అందులో రుద్రాని ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. రాహుల్తో మాట్లాడుతున్న కాల్స్ అన్నీ కూడా చూస్తుంది. ఇంకా ఫోన్ని తీసుకొని నడవ్వే నడు, నువ్వు ఎక్కడో దాక్కొని బాబు దుగ్గిరాల వంశానికి చెందినవాడు, ఇక సుభాష్ గారికి నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి నీ నోటుకు వచ్చినట్టుగా మాట్లాడేస్తే అది నిజమని నమ్మేస్తారనుకుంటున్నావా? నీకు సంబంధించిన సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి, నువ్వు ఏ సాక్ష్యాలు చూపిస్తావో చూపించు, నేను కూడా నా తగ్గ సాక్ష్యాలు చూపిస్తాను, ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం, ఈ బిడ్డ మా ఇంటి బిడ్డ లేదంటే నీ బిడ్డ వాళ్ళే చెప్తారు అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య కాలు పట్టుకొని, ఇక మేడం నన్ను క్షమించండి మేడం, నిజానికి నేను నాకు ఈ బిడ్డకి సంబంధం లేదు. ఈ బిడ్డ నేను ఒక ఒకరి దగ్గర నుంచి అద్దెకు తెచ్చుకున్నాను. ఈ బిడ్డని ఇక అందరికీ అద్దెకులు ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బు పెట్టి తెచ్చుకున్నాను. నాకు ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పాను. కానీ మరి నీకు ఇంకా పెళ్లి కాకపోతే ఈ బిడ్డ ఆ ఇంటి ఇంటికి మా మావయ్య గారికి పుట్టిన బిడ్డ అని ఎందుకు అబద్ధాలు చెప్పావు? ఎవరితో నువ్వు ఈ నాటకాన్ని మొదలెట్టావు అని చెప్పనగానే ఆ ఇంటికి రుద్రాణి గారు అలాగే రాహుల్ గారు నన్ను కలిశారు. ఇక రాహుల్ నా ఫ్రెండే, ఇంకా ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఇస్తాము, ఆ బిడ్డని అలాగే ఆ ఇంటికి పెద్ద ఆయన సుభాష్ సార్ని ఇద్దరిని ఇద్దరికి పుట్టిన బిడ్డ అని చెప్పి చెప్తే నాకు బోలెడంత డబ్బు ఇస్తానన్నారు, ఆస్తిని కూడా ఇస్తానన్నారు. దానికి కక్కుర్తిపడి ఇక నేనేదో నాటకం చెప్పాను కానీ నిజానికి ఇందులో నాకు లాక్కండి, నేను ఏదో కక్కుర్తి పడ్డాను, పోలీస్ స్టేషన్ లాంటివి చేయకండి, ఇంకా నాకు పెళ్లి కాలేదు అని చెప్పాను. కానీ అవునా, నీకు పెళ్లి కాలేదు, నీ పరువు పోతుంది, అందుకే నువ్వు ఇప్పుడు కాలు పట్టుకొని బ్రతిమలాడుతున్నావు, లేదంటే ఇక ఖచ్చితంగా ఎవరి పరువైనా తీసేస్తావు డబ్బు గురించి కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే డోర్ని వెనకాల కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే అమ్మయ్య ఎవరో వచ్చారు, ఖచ్చితంగా నన్ను కాపాడతారు అని చెప్పి మాయ డోర్ని తీస్తుంది. డోర్ని తీసేసరికి ఇక వెంటనే కూడా అప్పు అలాగే ఇక అప్పు ఫ్రెండ్స్ ఇక రాజ్ అందరూ కూడా బయట నుంచుని ఉంటారు. ఇక వాళ్ళందరినీ చూసి బయటకు పరిగెత్తబోయి దెబ్బకు షాక్ అయిపోయి నుంచుంటుంది. రాజ్ వెంటనే వచ్చి చెంప మీద కొట్టి చెళ్ళు మనిపించి, అంటే నువ్వు ఈ ఇంటికి సంబంధించిన విషయాలన్నిట్లోనూ చెప్పినవన్నీ కూడా అబద్ధాలన్నమాట. ఈ బాబు నీకు పుట్టలేదు, అలా అని చెప్పి ఎవరికి పుట్టలేదు, ఒక ఫేక్ రిపోర్ట్ని తయారు చేయించి మా ఇంటికి పంపించావన్నమాట. నీకెంత ధైర్యం, మా డాడీ గురించి తప్పుగా నువ్వు ప్రచారం చేయడానికి తప్పుగా ఫోటోలు చూపిస్తానని మమ్మల్ని నువ్వు బెదిరిస్తావా, నిన్ను చూడు ఏం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే కావ్య అంటుంది, ఏమండి ఈ మాయ ఉత్తి మాయ మాటలే చెప్పింది, అసలు సిసలైన వాళ్ళు ఎవరంటే ఒక్కసారి ఈ ఫోన్ కాల్స్ చూడండి, ఎవరు మాట్లాడారో మీకే అర్థమవుతుంది అనగానే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా మాయతో, ఇంటికి మా అన్నయ్య పరువుకి ప్రతిష్టకి చాలా ప్రాణమే ఇస్తాడు, అలాంటి మా అన్నయ్యకి నువ్వు డ్రింక్ చేయించి ఇక మత్తు మందు కలిపి రెండు మూడు ఫోటోలు క్లోజప్లో దిగు, ఆ ఫొటోస్ని తీసుకుని వచ్చి రాజ్ని బెదిరివ్వు, ఖచ్చితంగా రాజ్ ఇక వాడే తప్పు చేశానని ఇక ఇంట్లో నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంటికి ఆస్తికి సంబంధించిన ఆస్తి అంతా మా సొంతం అవుతుంది, ఎంతో కొంత డబ్బు నీకు ఇస్తాము, నువ్వు కూడా హ్యాపీగా ఉన్నదాని అయిపోవచ్చు అని చెప్పి ఫోన్లో మాట్లాడడం, తర్వాత కాల్స్ ఇక డబ్బిమ్మని బెదిరించమని రోజుకొక రకంగా వాళ్ళిద్దరూ మాయతో మాట్లాడిన మాటలన్నీ ఫోన్లో కనిపిస్తాయి. ఇక ఫోన్ తీసుకొని మాయని తీసుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి బిడ్డ తల్లిని ఇద్దరిని పోలీసులకి అప్పచెప్తాడు రాజ్. ఇక ఫోన్ కాల్ను తీసుకొని వచ్చి ఫోన్ తీసుకొని వచ్చి ఇక దారి పొడుగునా కావ్యరాజులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమండి, ఈ విశేషాలన్నీ కూడా ఇంట్లో అందరి ముందు నిజం చెప్తే ఖచ్చితంగా ఆ తల్లికి అలాగే ఆ కొడుకుకి ఇంట్లో స్థానం లేకుండా అయిపోతుంది. కానీ నిజానికి మనకి కావాల్సింది అది కాదు. మామయ్య గారి గురించి, మామయ్య గారికి జరిగిన అన్యాయం గురించి ఇంట్లో ఎవరికీ తెలియకూడదని, ఈ విషయాన్ని ఏ రకంగా మీరు కాపాడతారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అనగానే ఇక వెంటనే రాజు అయితే కళావతి వీళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మమ్మీకి నిజం తెలిస్తే మమ్మీ ఏమైపోతుందా అని చెప్పి నా మీద భారం వేసుకున్నాను. కానీ డాడీ ఏ తప్పు చేయలేదని, ఆ తప్పుకు కారణం వీళ్ళని తెలిసినాక వాళ్ళని ఏ రకంగా వదిలిపెడతాను, ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను అని చెప్పి రాజు అయితే సీరియస్గా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఇక ఫోన్లో మాట్లాడుకుంటూ, ఇదేంటి మాయా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు మాయా ఏమైపోయిందిరా అని చెప్పి అంటూ ఉంటే, ఏమైపోయిందా, పో ఇక పోలీస్ కటకటాల వెనకాల ఉంది, ఏ మీరు కూడా వెళ్తారా అని చెప్పి రాజు వచ్చి ఇక వెంటనే రుద్రాణి చెంప చెల్లుమని కొడతాడు. ఇక రుద్రాణి ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇక వెంటనే రాజ్ ఏం చేస్తున్నావు, మా మమ్మీని కొడతావా అని చెప్పి రాహుల్ అనగానే ఇక రాహుల్ కాలర్ పట్టుకొని, ఏంట్రా మీ మమ్మీని కొట్టడం ఏంటి, నిన్ను కూడా కొడతాను అని చెప్పి చంపని కొట్టి ఇసురు కొడతాడు. ఇద్దరిని పట్టుకొని మీలాంటి ఇద్దరు ఇలాంటి వాళ్ళని నేను వదిలిపెడతానని అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా మీ ఇద్దరిని కటకటాలు వెనకాల పెట్టించకుండా నిద్రపోను. మా ఇంటికి శనిగ్రహాల్లాగా దాపరించి మా ఇంటి గౌరవ ప్రతిష్టలతో ఆటలాడుకుంటారా? మీ గురించి ఇన్నాళ్ళు తెలియక అత్తాని చాలా గౌరవించాను, వీడిని కూడా ఇంట్లో ఒక సభ్యుడిగా అనుకున్నాను. కానీ మీరు రాబందుల్లాగా నా తండ్రిని, నా తల్లిని, నా భార్యని ఎంత హింస పెట్టారు, మానసికంగా వాళ్ళని కృంగదీశారు. మీలాంటి వాళ్ళని వదిలిపెడతాను అనుకుంటున్నారా? ఆ మాయా బండారం, మీ బండారం అంతా కూడా ఈ ఫోన్లో ఉంది, నడవండి పోలీస్ స్టేషన్కి అని చెప్పి రాజు అయితే రాహుల్ని రుద్రాణిని ఇక పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.